అందరికీ నమస్కారం అండి. ఓ ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నిన్నటి నుంచి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టిందే పెట్టి పెట్టిందే పెట్టి పెట్టిందే పెట్టి ప్రతి వాట్సాప్ గ్రూప్లోనూ లేదా ఫేస్బుక్లోనూ ప్రతి సోషల్ మీడియా దీని మీద ప్లాట్ఫామ్ మీద ఈ ఈ విషయం చాలా సంచలనంగా మారింది. ఈ విషయం ఏంటంటే పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికల నోటిఫికేషను, ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది, పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఎలక్షన్ డేట్, ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగున కౌంటింగ్ చేసేస్తారు, ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు కొత్త ప్రభుత్వం వస్తుందని చెప్పేసి ప్రతి గ్రూప్లోనూ సోషల్ మీడియా వేదికగా ఈ న్యూస్ విపరీతంగా నడుస్తుంది. అయితే ఒక చిన్న విషయం గమనించుకోవాలంటే వీటిని వాటిని ఫార్వర్డ్ చేసే వ్యక్తులు కూడా ప్రతి దాంట్లోనూ వేసేసేవాళ్ళు ఒక్కసారి ఆలోచించండి, కొంచెం మనం కూడా బుర్ర పెట్టి ఆలోచించాలి. ఎవడో ఎవడో రాసేసాడు, అది ఆడి ఇష్టం, ఆడికి నచ్చిన డేట్ వేసేసాడు, ఆడికి నచ్చింది రాసేసి నోటిఫికేషన్ వచ్చేసింది, ఎలక్షన్ వచ్చేసింది, లేకపోతే వాడు డిక్లేర్ చేసాడు ఎన్నికల వచ్చే కొత్త ప్రభుత్వం ఏర్పడిపోయే రోజు కూడా వాడు రాసేసాడు. ఇక్కడ విషయం ఏంటంటే ఎన్నికలు అనేదండి దేశవ్యాప్తంగా కూడా చాలా ముఖ్యమైన విషయం. అది ఏం సాదాసీదా వ్యవహారం, సాదాసీదా విషయం ఏం కాదు ఇది. ఇది ప్రజలందరికీ తెలియాల్సిన విషయం. ఎన్నికలు ప్రారంభమైతే ప్రధాన ఎవరైతే ఎన్నికల అధికారి ఉంటాడో ఎన్నికల కమిషనరు, ఎన్నికల కమిషనరు ఒక మీడియా లైవ్ పెట్టి మొత్తం అన్ని ఛానల్స్తో పెట్టి అక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, ఏ ఏ రాష్ట్రాల్లో పోలింగ్ జరగబోతుంది అనేది ప్రజలందరికీ కూడా తెలియజెప్పేటటువంటి విషయం. అది అది లైవ్ వస్తుంది, మీడియా అన్ని న్యూస్ ఛానల్స్లోనూ లైవ్ ఇస్తారండి. అది ఒక ఐదు రాష్ట్రాలకి పైగా ఎంపీ సీట్లు పార్లమెంట్ స్థానాలకి కలిపి నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్ అది వాస్తవం అది. అంతేగాని ఎవడో చేసిన దాన్ని దీన్నే ఫార్వర్డ్ చేసి ఫార్వర్డ్ చేసి ఫార్వర్డ్ చేసి ప్రతి దాంట్లోనూ దీన్నే ఏదో పెద్ద ఏదో సెన్సేషనల్ న్యూస్ లాగా వేసేసి మనం కూడా కొద్దిగా ఆలోచించుకోవాలి. ఎన్నికలు ఏమన్నా చిన్న విషయమా? వాట్సాప్లో పెడతారా? ఎన్నికల కమిషన్ డైరెక్ట్గా కేంద్ర ఎన్నికల కమిషన్ పలానా రాష్ట్రంలో, ఇది పైగా ఆంధ్రప్రదేశ్కి మాత్రమే, మీ ఆంధ్రప్రదేశ్కి ఎన్నికలు వచ్చేస్తున్నాయి, సో వాట్సాప్లో పెడుతున్నాం చూసుకోండి, ప్రిపేర్ అయిపోండి అని చెప్పేసి ఇచ్చేస్తాడా? ఎందుకు దాన్ని అలా ఫార్వర్డ్ చేస్తారు? మీడియా అన్ని న్యూస్ ఛానల్స్ లైవ్ పెట్టి ఎన్నికల కమిషనర్ ఐదు రాష్ట్రాల్లో కలిపి ఎన్నిక జరుగుతుంది, అది ఒకటి రెండు మూడు అట్లా వేసి వాళ్ళే మీడియా ముందు అన్ని న్యూస్ ఛానల్స్లో ముందు లైవ్ ఇచ్చి ఈ విషయాన్ని తెలియపరుస్తారు. కాబట్టి దయచేసి ఇలాంటి బూటకాలని ఇంకెక్కడితో ఆపేయండి.